ఎగ్జామినేషన్ సప్లిమెంటరీ రిజల్ట్స్లో మా వాగ్దేవి కళాశాల నుంచి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచి అత్యున్నత స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా తీసుకొచ్చిన ఈ రిజల్ట్స్కి, అలానే జిల్లాలో ప్రథమ స్థానం, రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం తీసుకొచ్చినందుకు మా కళాశాల డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ గారికి, మిగతా కాలేజీ ప్రిన్సిపల్ గారికి, తోటి మొత్తం అధ్యాపక సిబ్బంది అందరికీ కూడా, ముఖ్యంగా నా ప్రియాతి ప్రియమైన విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మన ప్రాంగణానికి, మన సంస్థకి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి సీనియర్ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరొకసారి మా అందరి తరఫున మంచి భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈ రిజల్ట్స్ని ఇక్కడితో కాకుండా ఇటు ఉద్యోగాలతో పాటు జేఈ మెయిన్స్, నీట్ లెవెల్లో కూడా రాబోయే కమింగ్ ఇయర్ ఫస్ట్ ఇయర్స్ అందరూ కూడా దీన్ని ఒక ప్రేరణగా తీసుకొని ఇండియాలోనే ఒక గుర్తింపు వచ్చే ర్యాంకులు తెచ్చుకురావాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అందరికీ వన్స్ అగైన్ ఒకసారి మరొకసారి నా అభినందనలు తెలియ.
మన వాగ్దేవి కళాశాల విద్యార్థి అయినటువంటి జి లోకేష్ రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ బెటర్మెంట్ రిజల్ట్స్లో మన జిల్లా మొదటి స్థానాన్ని సాధించడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర స్థాయిలో మూడవ అతి అతి ఉత్తమమైనటువంటి మార్క్ అయిన నాలుగు వందల అరవై ఆరు అవుట్ ఆఫ్ నాలుగు వందల డెబ్బై సాధించడం జరిగింది. ఆ విద్యార్థితో పాటు మరి ముగ్గురు విద్యార్థులు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించడం జరిగింది. అలాగే నాలుగు వందల యాభై దాటి పదిహేను మంది వరకు విద్యార్థులు మన కళాశాలలోనే చదువు చదువుతూ అత్యుత్తమైనటువంటి రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ రిజల్ట్ని సాధించేలా చేసినటువంటి మన అధ్యాపక బృందానికి, అట్లానే ఈ రిజల్ట్ వచ్చేయడానికి పేరెంట్స్ వైపు నుంచి కూడా మనకి చాలా మంచి కోఆపరేషన్ దొరకడం జరిగింది. ఇవన్నీ కలబోసి ఒక మంచి అత్యుత్తమైనటువంటి మార్కు మన స్థాయి మన జిల్లా స్థాయిలో మన వాగ్దేవి కళాశాల నుంచే మనం సాధించుకోవడం మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. సో ఇవన్నీ ఇవన్నీ పురస్కరించుకొని మనం ఈరోజు ఒక విజయోత్సవ ర్యాలీని జరుపుకోవడానికి ఈరోజు మనం ఇట్లా గ్యాదర్ అవ్వడం జరిగింది. సో ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి మన కళాశాల కరస్పాండెంట్ గారైనటువంటి మన మహేష్ మాస్టర్కి, అట్లనే అధ్యాపక బృందానికి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా నా తరపున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక నుంచి ఈ రిజల్ట్ కంటే కూడా అత్యుత్తమైనటువంటి మార్కులు మన కళాశాలలోనే సాధి సాధించేలా చేస్తామని.